TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 జూన్ 30వ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు సింహరాశిలో మకా నక్షత్రం మీద, పూర్వ ఫల్గుని నక్షత్రం మీద సంచారం చేస్తాడు. మకా అధిపతి కేతువు, పూర్వ ఫల్గుని అధిపతి శుక్రుడు. మేషరాశి. ఈరోజు వీరు ఏ నిర్ణయాలు చేయకపోవడం మంచిది. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా అయితే దీర్ఘకాలిక పెట్టుబడుల నుండి ఆదాయం ఆశించవచ్చు. జాబులో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేది ఉంది. దంపతుల మధ్య మంచి సంబంధం ఉంటుంది. వృషభం, ఆరోగ్యానికి సరైన శ్రద్ధ అవసరం. ఈరోజు భూమి, ఆస్తికి సంబంధించిన వాద్యాలు, అగ్రిమెంట్స్ నివారించండి. వాహనాలతో జాగ్రత్తగా ఉండండి. కెరీర్లో అయితే బాగానే ఉంటుంది. ఘర్షణలు పడకండి ఎవరితో. వ్యక్తిగత జీవితంపై దృష్టి పెట్టండి. మిథునం, ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. సామాజిక, కళాత్మక కార్యక్రమాల పట్ల, జీవితంలో అత్యుత్తమ విషయాల పట్ల ఆస్వాదించేదిగా ఆకర్షణలు అవుతారు. అయితే జాబులో మంచి పనితనం, కృషితో సాధిస్తారు. గుర్తింపు వస్తుంది. ఇక దంపతుల మధ్య అభిప్రాయ భేదాలకి, అనుమానాలకి అవకాశం ఉంది. కర్కాటకం, ఈరోజు ఈ కర్కాటక రాశి వారికి ఒక్క కుటుంబంలో గందరగోళం పరిస్థితులు తప్పితే అన్నింటూ చాలా బాగుంటుంది. సింహం, వీరు ఈరోజు ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ చూపాలి. మానసిక ఒత్తిళ్లు, చాలా ఆర్థికంగా కూడా చాలా కష్టకాలం అని చెప్పచ్చు. కోపాన్ని నిగ్రహించుకోవాలి ముఖ్యంగా. కన్య, ఆరోగ్యం బాగుంటుంది ఈరోజు. ఆదాయంకి బాగుంటుంది. ఇక కుటుంబంలో అయితేనేమి దంపతుల మధ్య జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఈ వృత్తి వ్యాపారాలకు కూడా ఏకాగ్రత అవసరం. తుల, ఈరోజు వీరికి ప్రేమ విషయాలు కలిసి రావు. దంపతుల మధ్య అప్సెట్ ఉంటుంది. మిగతా అన్నింటా సూపర్గా ఉంటుందని అంచనా. వృశ్చికం, ఈరోజు వీరు కార్యాలయాల్లో అధిగమిస్తారు సవాళ్లను. అయితే ఆరోగ్యంకి జాగ్రత్త, ఒత్తిడి అధికంగా ఉంటుంది ఖర్చుల విషయంలో, కుటుంబ విషయాలకి కూడా. ఇక ధనస్సు, ఈరోజు వీరు ప్రేమ వ్యవహారాల్లో తలదూర్చకండి. అలాగే జీవిత వ్యాపార భాగస్తులతో విభేదాలకు దూరం ఉండాలి. ఆరోగ్యంకు కూడా దెబ్బతినేది ఉంటుంది. ముఖ్యంగా ఇంటిలోని స్త్రీలతో గొడవ పడేది మానాలి. మకరం, ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాలి. దొంగతనాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సఖ్యత, దంపతుల మధ్య సంబంధాలు బాగుంటాయి. కుంభం, ఈరోజు చంద్ర సంచారం 7 స్థానంలో కనుక జీవిత వ్యాపార భాగస్తుల మధ్య సంబంధాలకు అనుకూలం లేదు. అలాగే జాబులో కూడా, వ్యాపారంలో కూడా అనుకూలతలు లేవు. వివాదాలకి దూరం ఉండాలి. రాశ్యాధిపతి 2లో స్థితికి ఆరోగ్యం కొద్దిపాటి శృతి తప్పుతుంది, జాగ్రత్త. మీనం, ఆదాయ వ్యయాలు మిశ్రమంగా ఉంటాయి. ఆరోగ్య విషయంకి కొద్దిపాటి శ్రద్ధ అవసరం. ఈరోజు సిబ్లింగ్స్తో కొద్దిపాటి దూరంగా అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆచితూచి మాట్లాడండి. మిగతా పర్లేదు, బాగుంటుంది. ప్రేమ వ్యవహారాలు దంపతుల మధ్య కూడా బాగానే ఉంది. వ్యాపారంలో లాభాలుంటాయి. అయితే జాబులో ఇబ్బందులు, బాస్తో కొంచెం కష్టకాలం అని చెప్పచ్చు. మీ పని మీరు ఏకాగ్రతతో చేయండి. ఈరోజు గణపతి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన శ్రేయస్కరం అన్ని రాసుల వారికి కూడా. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.